ఇది కథ కాదు, నిజంగా జరిగిన కథ. ఒక అమ్మాయి, ఒక అబ్బాయి, వీళ్ళిద్దరూ ఒకే క్లాస్మేట్స్. అమ్మాయి అబ్బాయిని బెస్ట్ ఫ్రెండ్ అని అనుకుంటుంది. కానీ అబ్బాయి మాత్రము అమ్మాయిని జస్ట్ ఫ్రెండ్ అని అనుకుంటాడు. వాళ్ళు ఎప్పుడు చాట్ చేసుకుంటూ ఉంటారు. ఒకరోజు ఎప్పటిలాగే తను రాత్రి మెసేజ్ చేస్తుంది. అబ్బాయి అది తన మెసేజ్ అనుకొని చూడకుండా పడుకుంటాడు. మార్నింగ్ తన నెంబర్కి కాల్ చేస్తాడు. అప్పుడు వాళ్ళ మమ్మీ కాల్ లిఫ్ట్ చేస్తుంది. బాబు, మా అమ్మాయికి రాత్రి యాక్సిడెంట్ అయ్యింది, తను చనిపోయిందని ఎప్పుడు ఏడుస్తూ చెప్పేది చెప్పింది. వెంటనే అతను తనకు వచ్చిన మెసేజ్ని చదువుతాడు. అందులో, హే, నాకు నీ హెల్ప్ కావాలి, నాకు యాక్సిడెంట్ అయింది, మీ ఇంటి ముందు ఉన్న రోడ్డుపై పడి ఉన్నా, వచ్చి హాస్పిటల్కి తీసుకువెళ్ళవా ప్లీజ్, నాకు బ్రతకాలని ఉంది. అప్పుడు ఆ అబ్బాయి చాలా బాధపడతాడు. అయ్యో, ఎప్పటిలాగే ఆ మెసేజ్ని చూసింటే బాగుండేది, నా వల్ల ఒక ప్రాణం పోయింది అంటూ ఏడవటం మొదలు పెడతాడు. ఫ్రెండ్స్, మీకు కూడా ఎవరైనా కాల్ కానీ మెసేజ్ కానీ వస్తే వెంటనే రిప్లై చేయండి. ఎందుకంటే వాళ్ళు ఎలాంటి పరిస్థితిలో ఉండి మెసేజ్ చేస్తున్నారో ఒక నిమిషం దాన్ని కేటాయిస్తే ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండవచ్చు. దీన్ని నువ్వు ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడతావా వారికి పంపు, ఎందుకంటే వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా. గాయ్స్, మీరు కూడా తప్పకుండా మీ స్నేహితులకు, మీ బంధువులకి, మీ రిలేషన్స్కి అందరికీ షేర్ చేయండి ప్లీజ్. ఎందుకంటే ఒక అమ్మాయి జీవితం కాబట్టి ప్రతి జీవితంలో, అమ్మాయి అనే కాదు, ప్రతి జీవితంలో ఎంతోమంది మెసేజ్ చేస్తారు, ఫోన్ చేస్తారు. ఏ పరిస్థితిలో ఉండి ఫోన్ చేస్తారో తెలియదు కదా. అందుకోసమే ప్రతి ఒక్కరూ దయచేసి ఆలోచించి చూసుకొని చేసేయండి, మాట్లాడండి. లాస్ట్కి మన అమ్మ కూడా కాల్ చేయొచ్చు. అమ్మ కూడా ఎలాంటి పరిస్థితిలో ఉందో కూడా తెలియదు కదా. అందుకోసమే గాయ్స్, మీ అందరికీ మనస్ఫూర్తిగా చెప్తున్నా, ప్రతి ఒక్కరికి షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి ఇలాంటి పనులు ఎవరు చేయకండి ప్లీజ్. ఎందుకంటే ఒక ఈ స్టోరీ విన్న తర్వాత నేను ఇది ఒక కథలాగా అనుకొని విన్నాను కాబట్టి అందుకోసమే మీకు కూడా చెప్తున్నాను.
నేను ఎందుకు పెట్టాలి అనుకున్నా అంటే ప్రతి ఒక్కరికి ఈ విషయం తెలియాలి. అందుకోసమే ఈ వీడియో యూట్యూబ్ అప్లోడ్ చేయడం స్టార్ట్ చేశాను. ఇలా ఎన్నెన్నో కథలు ఉంటే మళ్ళీ వివరాల్లోకి వస్తాను. ఖచ్చితంగా నేను ఇలా అప్డేట్ చేస్తూనే ఉంటాను. ఇలాంటి ఒక మంచి కథ ఉందంటే ఖచ్చితంగా చేస్తాను గాయ్స్. మీరు కూడా తప్పకుండా మంచిగా ఉండి ప్రతి ఒక్కరికి షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నందుకు ధన్యవాదాలు. గాయ్స్, మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.
గాయ్స్, ఇప్పుడు మనం నెక్స్ట్ అప్లోడ్ వీడియోలో upload చేసేసుకుందాం.
Thank you so much.
Bye.
Thank you to all.